వరకు వెళ్తారు, గోవుని ప్రోత్సహిస్తారు. గో ఆధారిత ప్రోడక్ట్స్ని మార్కెటింగ్ చేయడానికి ఇప్పుడు ముందుకు వచ్చారు. చాలా సంతోషం.
జై గోమాత.
జై గోమాత.
ఈరోజు మనము చైతన్యపురి మెట్రో అతి సమీపంలో ఉన్న శ్రీ
జై గోమాత.
సంతోష్ కిరాణా
సంతోష్ కిరాణ్ ఆ, షాప్లో మనము ఒక చిన్న గో ప్రోడక్ట్ కేంద్రాన్ని ఏర్పాటు చేశాము. శ్రీ బండ లక్ష్మణ శర్మ గారి శ్రీ గోవర్ధనం గోశాల యొక్క ప్రోడక్ట్స్ను మనము ఇప్పుడు ప్రజెంట్ చేయబోతున్నాము. గో అగరబత్తినే వాడుదాం. గోవర్ధన గోపరిమళ అగరబత్తి, గోవర్ధన గోపరిమళ అగరబత్తి, గోవర్ధన గోపరణ గోపరిమళ అగరబత్తి.
గోవర్ధన గోపరిమళ అగరబత్తి, గోవర్ధన గోపరిమళ అగరబత్తి,
అగరబత్తి,
అలాగే గోవర్ధన గోసుగంధ
గోవర్ధన గో సుగంధ
ధూప్ స్టిక్, గోవర్ధన గో
ధూప్ స్టిక్స్,
గోవర్ధన
ధూప్ స్టిక్స్.
సుగంధ గోసుగంధ ధూప్ స్టిక్.
సుగంధ
అలాగే
భగవంతునికి భక్తునికి అనుసంధానం గో దర్బార్ ప్రోడక్ట్స్, గోశాల గోవర్ధనగిరి ప్రోడక్ట్స్.
అలాగే గోదంత మంజరి పౌడర్,
గోదంతమంజని వాడండి, మీ దంతాలను కాపాడుకోండి, గోమాతను రక్షించండి.
గోదంత మంజరి పౌడర్. మళ్ళీ ఒకసారి ఫోటో ఇవ్వండి, అందరి ఫోటో
ఫోటో అంటే.
మంచి.